Hi friends, welcome to Sailaja All in one channel. Friends, ఈరోజు మనము బ్రెడ్ ఉప్మా ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి ఫస్ట్ మనం బ్రెడ్ తీసుకొని దీనిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది టిఫిన్కి చాలా బాగుంటుందండి. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా పిల్లలకి చాలా బాగుంటుంది. మనకి 10 నిమిషాల్లో మనం ఇది టిఫిన్ లాగా చేసుకోవచ్చు. ఇలా బ్రెడ్ తీసుకొని మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి చాకుతోటి కుదరట్లేదు అనుకుంటే చేత్తో కూడా వీటిని మొత్తం చిన్న చిన్న ముక్కలుగా తుంపేసుకోవచ్చు. ఇలా బ్రెడ్ మొత్తం తుంపుకొని పక్కన పెట్టుకొని ఆ తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక పల్లీలు ఇంకా తాలింపు గింజలు వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు ఈ మూడు వేసుకొని వీటిని కూడా మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇవి ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుందాము. ఇలా టమాటా కూడా వేసుకొని వీటిని కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత ఇందులో మనకి టేస్ట్కి సరిపోను ఉప్పు ఇంకా కొంచెం కారం వేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాము, ఆ కారాన్ని బట్టి మళ్ళీ కొంచెం మనం కారం వేసుకోవచ్చు. ఎందుకంటే బ్రెడ్ స్వీట్గా ఉంటుంది కాబట్టి మనకి కొంచెం కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం జీలకర్ర పొడి, ఇవి రెండు వేసుకొని దీన్ని మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు వేసుకోవాలి. ఇలా బ్రెడ్ ముక్కలు వేసుకొని దీనిని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకొని దీని మీద మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు దీనిని ఇలానే ఉడకనివ్వాలన్నమాట. ఈ టమాటా ముక్కలు ఈ ఫ్లేవర్ అంతా ఈ బ్రెడ్కు పట్టేలాగా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే మనకి బ్రెడ్ ఉప్మా రెడీ అయిపోయినట్టు.